నమస్కారం, welcome to V V B nine news channel Jaggayyapeta. Doctor B R Ambedkar Konaseema జిల్లా కొత్తపేట నియోజకవర్గం రావులపాలెం మండలం పొడగట్లపల్లి గ్రామం పసుపుమయమైన పొడగట్లపల్లి గ్రామం తెలుగుదేశం పార్టీలో చేరిన నూట యాభై మంది కుటుంబాలు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన సత్యానందరావు. రావులపాలెం మండలం పొడగట్లపల్లి గ్రామం తెలుగుదేశం పార్టీలో భారీగా చేరికలతో పసుపు మయంగా మారింది. పొడగట్లపల్లి గ్రామం వైసీపీ పార్టీ నుంచి పంచాయతీ వార్డు మెంబర్ పట్టా సత్యానందం, కొల్లపు మంగన్న, గోకవరపు సాంబశివుడు, పులగం శ్రీను, గాది సత్యనారాయణ, పులవర్తి సత్యబాబు, జవ్వాది త్రినాథులు, దాసిరెడ్డి నాగేశ్వరరావు మరియు సుమారు నూట యాభై కుటుంబాలకు చెందిన సుమారు మూడు వందల యాభై మంది వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరికి కొత్తపేట నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, భాజపా కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బండారు సత్యానందరావు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. పొడగట్లపల్లి గ్రామంలో భారీ ఎత్తున చేరికలు జరగటం చాలా సంతోషాన్ని కలిగించిందని, ఇది పార్టీ గెలుపుకు శుభ సూచకమని, రానున్న కాలంలో మరిన్ని చేరికలు ఉంటాయని సత్యానందరావు అన్నారు. ఈ కార్యక్రమంలో రావులపాలెం మండల మరియు పొడగట్లపల్లి గ్రామ తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, యువత, పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు.
సరిపెల్ల రామ్ మంగన్న, బోలా వెంకటేశ్వర, కొల్లి కొల్లపు రాజు, కొడాల రామచంద్రరావు, ఓబా విజయరాజు, సత్యనారాయణ, మాగాపు లాజరు, బర్రె గోవిందు, ఇసినేపల్లి పోసమ్మ, రాలింగి
ఓకే
మడిచెల్ల రామకృష్ణ, వినాయకపాలెం నుండి మూర్తి, గుబ్బల సత్యనారాయణ, గుబ్బల వీర వెంకటేశ్వర, వీళ్ళందరూ
ఓకే అండి
కలిగినేని సూర్యనారాయణ,
ఓకే అండి.
రాంబాబు,
ఎలా ఎలా చూడండి.
పులగం శివ,
ఓకే
అత్తిలి శేష,
ఓకే అండి.
పులగం ప్రసాదు, పులగం వాసు, కాకర్ల మణిబాబు, హనుమంతు పోసి, జవ్వాది రాంబాబు శాంతరాజు, మోటుపల్లి దుర్గ, జవ్వాది సుబ్రహ్మణ్యం.
ఓకే.
జప్పలి ప్రసాద్, అరిగల కొండి తులా సత్య, బాదిన గోవిందు, అంజి హనుమంతు పోసి, కాకులపాటి అంజి, కొండిపట్టుకు ఆదిత్య, మెర్ల కోటిపల్లి, మెర్ల కిరణ్, కొండిపర్తి రామాంజనేయులు, కా పోతుల సత్యనారాయణ, మెర్ల కొండిపర్తి చిన్న, జవ్వాది సత్యబాబు, కాకులపాటి స్వామి, ఆకుల అయిపోయింది, రాజుల బీటి, పులగం వెంకట చెంగ మానేప్రసాద్ చదువు అడుగు అక్కడ ఉన్నాడు. కలిగే నాగేశ్వరరావు గారు, మహిళలు కూడా సత్యానందరావు కోరుతున్నాం. అసరా శ్రీని గారు, అసరా శ్రీని గారిని స్టేజ్ దగ్గర రావాలి. తులా వెంకటేశ్వరరావు గారు, పైన కుటుంబాలు జాయిన్ అయిన ఓట్లయితే అసలు శ్రీను, తులా వెంకట జవ్వా సండువ కప్పించాలని కోరుతున్నాం. జరుగుతుంది ఈవేళ అక్కడ జాయిన్ అయిన వాళ్ళందరూ కూడా సత్య కేక్ కటించే మన ప్రియతమ నారా చంద్రబాబు నాయుడు గారు, మన ప్రియతమ నాయకులు ప్రధాన కేక్ కటింగ్ చేయవలసిందిగా కోరుతున్నాం. గ్రూప్ ఫోటో దిగి కోరుతున్నాం. దయించి వచ్చి చేసి.